ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముల్కలపల్లి మండలంలో ఉన్నటువంటి మూక మామిడి అనేటువంటి ఒక నీటి ప్రాజెక్టు వద్దకి మనం ప్రజలకు జరుగుతున్నటువంటి అసౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని పర్యవేక్షించడానికి భాజపా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దీన్ని ఈరోజు పర్యవేక్షణకు వచ్చాము. ఇక్కడ గత 4-5 సంవత్సరాలుగా ఎటువంటి రిపేర్లకి నోచుకున్నటువంటి దీనికి 9 కోట్లు ప్రభుత్వం కేటాయించినప్పటికీ తూతూ మంత్రంగా 6 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి బిల్లులు తీసుకోవడం జరిగింది. మిగిలిన 3 కోట్ల రూపాయల్లో వారు చేయాల్సినటువంటి ఏ పని కూడా చేపట్టకపోవడం మూలంగా గత 2 సంవత్సరాలుగా ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటి నిల్వలు ఉండకపోవటం, ఇది గత 45 సంవత్సరాల క్రితం ప్రభుత్వంచే చిన్న నీటి ప్రాజెక్టుగా దీన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా కొంతకాలం పాటు సస్యశ్యామలంగా 3200 ఎకరాల పైచీలకు భూములకు వీటి ద్వారా 2 కాలువల ద్వారా నీరుని వదిలిపెట్టి రైతులు సంతోషంగా వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉండే. గత 10-15 సంవత్సరాలుగా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అనేటువంటి ప్రాజెక్టులు చేపట్టినప్పటికీ కూడా ఈ ప్రాజెక్టుకు శోభ రాకపోవటం, నిధుల దుర్వినియోగం జరగటం అనే దాని మీద ఈ ప్రాజెక్టు కళావిహీనమై ఉన్నది. ఇక్కడ రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతూ 3200 పైచిలుకున్నటువంటి వరి పంట పండేటువంటి పొలాలు ఈరోజు 1000-1400 ఎకరాల లోపే వరి పంట సాగు అవ్వటం, మిగతా వాటిలో ఆరుతడి పంటలు పల్లీలు కానీ, కందులు కానీ, బొబ్బర్లు కానీ సాగు చేయడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా మనం సస్యశ్యామలం చేయాలంటే ఈ ప్రాజెక్టులో కనీసం ఒక 2 లక్షల పైచీలకు మట్టిని సిల్టుగా ఏర్పడినటువంటి దాన్ని జీవోలను మార్చుకునే సరే చెరువుకి మనం సిల్ట్ తీయడానికి అవకాశం ఉంది, కానీ ప్రాజెక్టుకు లేదనేటువంటి వంకతో ఏమాత్రం కూడా నీటిపారుదల శాఖ వారు పట్టించుకోకుండా సిల్ట్ అలాగే పేరుకుపోవడం మూలంగా నీటి నిల్వ తగ్గడం జరిగింది. కనీసం ఈ వర్షాకాలం సీజన్లో అయినా సరే చెరువుకు కావాల్సిన కనీస రిపేర్లను చేసి రైతులకు ఉపయోగపడంగా ఉపయోగంలో తీసుకొని రావటం, అలాగే సిల్ట్ తీయడానికి అయ్యేటువంటి బడ్జెట్ను కూడా వారు గవర్నమెంట్కి నివేదికల రూపంగా పంపించి వారు దాన్ని శాంక్షన్ దించుకొని ఆ కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఇది చాలా అద్భుతమైనటువంటి ప్రదేశంలో నిర్మించడం జరిగింది. చుట్టూ కొండలు ఉన్నాయి. ఈ కొండల మధ్యలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ మూకమామిడి ప్రాజెక్టుని నిర్మించడం జరిగింది. దీన్ని పర్యాటక కేంద్రంగా కూడా మనం దీన్ని డెవలప్ చేసుకుంటే ఇక్కడికి పర్యాటకుల ద్వారా మనకి ఎంతో ఆదాయం వచ్చే అవకాశం ఉంది. రామప్పలాగా కూడా ఇది ప్రపంచంలో గుర్తింపు పొందేటువంటి పరిస్థితులు ఈ చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిశీలిస్తే మనకు కనబడుతుంది. కాబట్టి దానికి అయ్యేటువంటి నిధులు ఇవన్నిటిని కూడా వాళ్ళు డిపిఆర్ తయారు చేసి వాళ్ళు పంపించిన ఎడల భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము కూడా మా వంతు కృషి చేసి ఆ నిధులని తీసుకొచ్చే ప్రయత్నంలో మేము ముందుంటామనేటువంటి విషయాన్ని నీటిపారుదల శాఖ వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఆదివాసీ బిడ్డలు, గిరిజన బిడ్డలు ఉన్నటువంటి ప్రాంతాల్లో వ్యవసాయము బాగా అభివృద్ధి చెందితే వారు ఆర్థికంగా కూడా వాళ్ళు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సత్వరమే సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని నీటిపారుదల శాఖ వారిని కోరుకోవడం జరుగుతుంది.